Guntur బృందావన్ గార్డెన్స్ లోని ఓ అపార్ట్మెంట్లో వెంకటేశ్వర స్వామి ప్రతిమను ధ్వంసం చేసిన వారిని అరెస్టు చేయాలని బ్రాహ్మణ చైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు శ్రీధర్ డిమాండ్ చేశారు. బ్రాడీపేటలో బుధవారం శ్రీధర్ మాట్లాడారు. వ్యాపారాల్లో నష్టాలు వచ్చాయని అపార్ట్మెంట్లో ఏర్పాటు చేసుకున్న దేవుడి విగ్రహాన్ని తొలగించడం బాధాకరమని అన్నారు. సీసీ ఫుటేజ్ ఆధారంగా స్వామివారి విగ్రహాన్ని తొలగించిన వారిని శిక్షించాలని కోరారు.
సనాతన ధర్మ పరిరక్షణ జేఏసీ, సనాతన ధర్మ పరిరక్షణ జేఏసీ, సనాతన ధర్మ పరిరక్షణ, సనాతన ధర్మ పరిరక్షణ. Guntur నగరంలో బృందావన గార్డెన్స్ ప్రాంతంలో శ్రీ వెంకటేశం అనే అపార్ట్మెంటులో ఆరడుగుల వెంకటేశ్వర స్వామి ప్రతిమను స్థానికంగా ఉండే నివాసం ఉండే అపార్ట్మెంట్లో నివాసం ఉండే ఒక అన్యమతస్థుడు, ఇద్దరు వ్యాపారస్తులు కలిసి దాన్ని ధ్వంసం చేయటం జరిగింది. ఈరోజు తెల్లవారుజామున ఆరడుగుల ప్రతిమను, వెంకటేశ్వర స్వామి ప్రతిమను ధ్వంసం చేయటం జరిగింది. ధ్వంసం చేసిన నేరస్తుల్ని తక్షణమే పోలీస్ శాఖ, పోలీస్ అధికారులు అరెస్ట్ చేయాలి. వెంకటేశ్వర స్వామికి సంబంధించిన ప్రపంచవ్యాప్తంగా ఉన్న కోటాను కోట్ల భక్తుల మనోభావాలు దెబ్బతినకముందే ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడిన నేరస్తుల్ని పోలీస్ శాఖ అరెస్టు చేసి రిమాండ్కు పంపించాలి. లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ దుశ్చర్య పైన ఉద్యమం నెలకొనే ప్రభా ప్రమాదం, శాంతి భద్రతల సమస్య వచ్చే ప్రమాదం ఉంది. గతంలో కూడా గత జగన్ ప్రభుత్వంలో దేవుళ్లపైన, అర్చకులపైన దాడులు జరిగితే కనీసం పోలీస్ శాఖ పట్టించుకున్న దాఖలాలు లేవు. ఇప్పుడు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారి కూటమి ప్రభుత్వంలో కూడా పోలీస్ శాఖ ఇలానే వ్యవహరిస్తే రాష్ట్రంలో శాంతి భద్రతల సమస్య నెలకొనే ప్రమాదం అయితే ఖచ్చితంగా ఉందని మేము హెచ్చరిస్తున్నాం పోలీస్ శాఖని. ఇటువంటి దుశ్చర్యలు అపార్ట్మెంటుల్లో కానీ, బయట మరి ఆధ్యాత్మిక ప్రాంతాల్లో కానీ జరుగుతాయని తెలిసి వెంటనే వాటిపైన పోలీస్ శాఖ చర్యలు చేపట్టాలి.